Welcome to Mee Manasa Kitchen. So నేనైతే ఇన్స్టంట్ ragi idlilu చూపిస్తున్నా. ఇది ఎవరైనా వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ ఎవరైనా చేసుకోవచ్చు. సో సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ రాగి పిండి రెండు కప్పులు తీసుకున్నా. రెండు కప్పుల రాగి పిండికి రెండు కప్పుల రవ్వ అయితే తీసుకోవాలి. ఉప్మా రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు కదా, ఆ రవ్వనైతే రెండు కప్పులు తీసుకోవాలి. తర్వాత కప్పున్నర పెరుగు అయితే తీసుకున్నా. ఇందులోకి హాఫ్ స్పూను సాల్ట్ అయితే వేసుకోవాలి. రెండు చిటికలంతా వంట సోడా అయితే వేసుకొని మన ఇడ్లీలు అయితే ఏ క్వాంటిటీలో మనం రుబ్బుతామో పిండి ఆ క్వాంటిటీలోనే ఇలా చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్న క్వాంటిటీలో అలా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి ఇడ్లీ పాత్ర తీసుకొని ఆయిల్ అయితే ఇలా రాసుకోవాలి. సో మన ఇడ్లీలు దానికి అతుక్కోకుండా ఉంటాయి. పిండి అయితే వేయాలి. నా నేను చేసిన క్వాంటిటీకి పన్నెండు ఇడ్లీలు అయితే అయినాయి. తర్వాత ఇడ్లీ పాత్రలో వాటర్ బాయిల్ చేసుకొని ఇలా అన్నీ పెట్టేసుకొని ఒక twenty minutes fifteen to twenty minutes మనం పెడితే ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయి. చాలా తొందరగా ఈజీగా అయిపోయే రెసిపీ అండ్ మనకి హెల్దీ కూడా. మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి ఒక టెన్ లైక్స్ అయినా వస్తాయి అనుకుంటున్నా.